om sai ram. Shri Sachchidananda సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, నాకు ఈరోజు చాలా కోపంగా ఉంది. ఈ రోజున ఖచ్చితంగా నీతో మాట్లాడే తీరాలి అని ఇలా నీ ముందుకు వచ్చాను. వినకపోతే ఇక నీ ఇష్టం అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీవు ఇన్ని రోజుల నుండి ఏ సందేశంతో నీవు ఆందోళన చెందుతూ ఉన్నావో, నీవు దేన్నైతే దూరం చేసుకున్నావో, ఏదైతే దూరమై నీవు అవమానాలు పడుతున్నావో అవి అన్నీ కూడా నీ వద్దకు చేరే సమయం అయితే ఆసన్నమైంది. అది ఎంతో దూరంలో లేదు. రేపటి రోజున నీవు తిరిగి పొందబోతున్నావు బిడ్డ. సంతోషంగా ఉండు. కర్మ ఫలితాలు అందరూ కూడా అనుభవించవలసినదే కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుభవిస్తూ ఉంటారు. నీకు మాత్రమేనా ఈ పరిస్థితి అని నీవు భ్రమపడుతూ ఉంటున్నావు. ఈ వార్తను నీకు అందించడానికే నేను గత కొన్ని సంవత్సరాలుగా నిన్ను నేను ఎదురు చూస్తూ ఉంటున్నాను. కానీ నీ కర్మ ఫలితాలను బట్టి ఇంత సమయం అనేది నీకు పట్టింది. నీ యొక్క రుణబాధల వలన నీ కుటుంబం అంతా కూడా ఎంతో వేదనలో ఉంది. ఎన్నో బాధలు పడుతూ జీవితాన్ని గడుపుతున్నావు కదా. నాకు అయితే తెలియనిది కాదు కదా బిడ్డ. నీ అదృష్టం ఏమిటో తెలుసా? నీకు అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వారు నీ వెన్నంటే నిలబడుతున్నారు. అందువలనే నీకు అంతటి అదృష్టం అనేది కలిగింది బిడ్డ. అంతటి మంచి కుటుంబం యొక్క ఆదరణ నీకు ఎప్పుడూ కూడా చేదోడుగా ఉంటుంది. కాబట్టి నీవు అంతటి అదృష్టవంతుడివి అయ్యావు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారు నీకు వెన్నంటే నిలబడుతున్నారు కదా. అందువలనే నీవు నీకు ఎదురైనటువంటి ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడగలుగుతున్నావు. ఆదాయ మార్గాలు అన్నీ కూడా మూసుకుపోయినా ఆ యొక్క సమస్యలను నలుగురికి తెలియజేయకుండా నిన్ను ఎంతో ఓదార్పుగా ఉన్నంతలోనే రోజులు గడుపుకుంటూ వస్తున్నావు. అంతటి కష్టం వచ్చినా కుటుంబ సహకారంతో మీ ఇద్దరూ కూడా ఒక్క మాట మీద నిలబడి కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ముందుకు సాగిపోవచ్చు అని మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి బిడ్డ.
నీవు కూడా కొన్ని విషయాలను తెలుసుకొని జాగ్రత్త వహించాలి బిడ్డ. నీకు మంచి ఉద్యోగం ఉంది. ఇప్పుడు నీవు ఒక్క పొరపాటు కనుక చెయ్యకుండా ఉంటే నీ పరిస్థితి వేరుగా ఉండేది కదా, అవునా కదా? ఏమిటి బాబా అంత బాగుంటుంది అని నీవు చెబితే మళ్ళీ ఇలా అనుకుంటావేమో అని భయపడకు. అది అంతా కూడా మెరుగుపడుతుందే కనుక నీకు మళ్ళీ చెబుతున్నాను, ముందు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు అని నిన్ను మళ్ళీ హెచ్చరిస్తున్నాను. ఇక ఈ పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి బిడ్డ. ఇప్పటికే మార్పులు అన్నీ కూడా మొదలైనవి కదా. ఇక నీ కుటుంబం వచ్చే మార్పులను నీవే గమనిస్తావు. అన్ని విధాలుగా ఆదాయం వచ్చే సమయం అయితే నీకు ఆసన్నమైంది. ఇక ఆదాయానికి ఏ లోటు అనేది ఉండదు బిడ్డ. అప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా తీరిపోతాయి. నీ వద్ద నుండి సంపద దూరమయ్యేటప్పుడు చాలా వేగంగా పోతుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం సమయం అనేది పడుతుంది. అయితే సంపద తిరిగి రావడం మొదలు అయితే ఆగడం అనేదే జరగదు. స్థాయి పెరుగుతుంది కదలే అని ఎన్నడూ కూడా నీవు గర్వం అనేది దరిచేరనీయకు. ఇతరులకి నీవు చేస్తున్న సహాయం, వారిపై నీకు ఉన్న ప్రేమ, మర్యాద చూసినప్పుడు చాలా సంబరంగా అనిపిస్తుంది. నీకు లేకపోయినా, అప్పులలో కూరుకుపోయినా నీకు ఉన్నంతలోనే ఇతరులకు ఏదో ఒక సహాయం చేయాలి అనే ఒక తపన నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది బిడ్డ. నీ సేవలు అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా నిన్ను దీవించారు. వారి దీవెనలే నీకు ఇంత మంచి జీవితాన్ని వచ్చేలా చేశాయి. వారి ఆనందం, వారి ఆశీస్సులు నిన్ను, నీ కుటుంబ సభ్యుల్ని మంచి వృద్ధిలోకి తీసుకువచ్చింది. దానివల్లనే నీ వంశానికి తరతరాలకి తరగని ధనం అనేది నీకు లోటు లేకుండా నీకు కలుగుతుంది బిడ్డ. నీ సేవా కార్యక్రమాలు ఎటువంటి లోటు లేకుండా నీకు ధనం వచ్చాక కూడా ఇదే విధంగా నిర్వర్తించు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆపకు బిడ్డ. నీకు ఎంత శక్తి ఉందో అంతవరకే చేయి. దానికి కూడా సరిపోయే అంత ధనం నీకు చేకూరేలా నేను చూసుకుంటాను కదా. నీ వారసత్వ పరంగా ఈ కార్యక్రమాలు కొనసాగే విధంగా ఏర్పాట్లు చెయ్యి. పది మందికి సహాయపడితే వచ్చే ఆనందం ఎలా ఉంటుందో వారికి కూడా తెలియపరిచేవు బిడ్డ. నీవు ఎవరికి ఏది పంచావో అదే నీకు అన్ని రెట్లు మళ్ళీ తిరిగి వచ్చి నీకు ఇలా ఈ రూపంలో అందింది. అయితే నీవు ముందుగా చేయవలసిన పని నీ కుటుంబ బాధ్యత సక్రమంగా నెరవేర్చు. ఇప్పటికే నీవు ఎంతో ఓర్పుతో కష్టాలలో ఉన్న ఉన్నదానిలోనే సహాయం చేశావు కాబట్టి వారి బాధ్యతలు అన్నీ కూడా నెరవేర్చు ముందుగా.
తద్వారా నీ సేవలు అయినా నీ తల్లిదండ్రులు, భార్య బిడ్డలు నీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారో అదేవిధంగా వారి యొక్క ఆదరణ కూడా నీకు చేకూరింది. అప్పుడే నీవు మనస్ఫూర్తిగా చెయ్యగలవు కదా. అలాగే నీ దగ్గర ఉన్న దానితో మాత్రమే దాన ధర్మాలు చేయాలి. అలా కాకుండా ఉన్నది అంతా దానం చేసి ఇంట్లో వారిని బాధలకు గురి చేయకు బిడ్డ. ఇలా చేస్తే సేవల వల్ల వచ్చే పుణ్యం కంటే వారి వల్ల నీకు కలిగే ఆవేదన వల్ల వచ్చే బాధలే అతి అతిగా ఉంటాయి. కాబట్టి నీ శక్తి కొలది మాత్రమే చేయాలి. ఇంకా నీవు అన్నీ మంచి రోజులే బిడ్డ. నన్ను నమ్ము, నేను ప్రతి పనిలో కూడా నీకు సహాయపడుతూ ఉంటాను. నా ఆశీస్సులు నీకు నీ కుటుంబానికి అన్ని వేళలా ఉంటాయి. నేను అన్ని వేళలా నీ వెన్నంటే ఉంటూ నిన్ను సంరక్షించుకుంటూ ఉంటాను బిడ్డ. om sai ram. సర్వే జనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.